ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది మనకి ప్యూర్ రియాన్ లో చాలా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అని చెప్పుకోవచ్చు. ఇక్కడ రాజ్ రచనలో ఇక్కడ మనకి కలెక్షన్స్ అయితే ఇంకా చెప్పాల్సిన అవసరం లేదండి. వర్క్ లో కావాలనుకున్నా, ప్రింటెడ్ లో కావాలనుకున్నా, డైలీ వేర్ లో కావాలనుకున్నా చాలా వెరైటీస్ కలెక్షన్స్ అనేది మన దగ్గర ఉంది రాజ్ రచన ఫ్యాక్టరీ అవుట్లెట్ లో. రాజ్ రచన ఫ్యాక్టరీ అవుట్లెట్ కి స్వాగతం చెప్పుకుంటూ మరొక విషయం ఏంటి అంటే ఇక్కడ మీకు చాలా వరకైతే మన దగ్గర సౌత్ ఇండియన్ టేస్ట్ కి సంబంధించిన దాంట్లో ఇప్పటి వరకు నేను వీడియోస్ ద్వారా మీకు కొన్ని కుర్తీస్ కలెక్షన్స్, అలాగే dress material కలెక్షన్స్, అలాగే సారీస్ కలెక్షన్స్ ఇక్కడ ఏవైతే మన దగ్గర దొరుకుతాయో అవి మాత్రమే నేను ఇక్కడ మీకు చూపిస్తున్నాను. అలాగే ఇంకొక విషయం ఏంటి అంటే మెయిన్ గా రాజ్ రచన ఫ్యాక్టరీ అవుట్లెట్ వచ్చేసి ఇక్కడ మీకు అన్ని దాంట్లో కాకుంటే మీకు లెహెంగాస్ లో చాలా ఫేమస్. ఎందుకంటే మీకు ఒకవేళ పెళ్లిళ్ళకి కావాలనుకున్న ఏదైనా మనకి ప్రీ వెడ్డింగ్ షూట్స్, అలాగే ఇలాంటి ప్రీ వెడ్డింగ్ షూట్స్ కావచ్చు, అలాగే రెంటల్ పర్పస్ కోసం అయినా కూడా మీకు ఇక్కడ ఎంత స్టాక్ కావాలనుకున్నా అంత స్టాక్ మీరు తీసేసుకోవచ్చు. సారీ, ఒకవేళ ఈ లెహెంగాస్ అన్ని పక్కన పెట్టినా, సారీస్ అన్ని పక్కన పెట్టేసినా కూడా మనకి నేనైతే ఇవాళ చాలా బ్యూటిఫుల్ కలెక్షన్స్ తీసుకొచ్చాను. మరి నాతో పాటు మీరు కూడా చూడాలి అని అనుకున్నట్లయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసేసుకొని వీడియోకి ఒక లైక్ ఇచ్చేసి ఎండ్ వరకు చూసేయండి. మరి ఇవాళ మనం ఏంటి అంటే చూస్తున్నది dress material కలెక్షన్స్ అండి. డ్రెస్ మెటీరియల్ లోను ఫస్ట్ వన్ నేను దుపట్టా చూపిస్తున్నాను. మరి ఈ దుపట్టా ఏంటంటే మనకి చాలా స్మూత్ సిల్క్, అంటే ఆర్గంజా సిల్క్ ఉంటుంది కదా, అందులోనే ఇంకొక వెరైటీ అని చెప్పుకోవచ్చు. అలా ఫ్యాబ్రిక్ లో ఇంత మంచి డిజిటల్ ప్రింట్ ఫ్లవర్ లో వచ్చేసిందండి దుపట్టా. మరి దీని మీటర్ ఎంత అంటే 2.5 ఇలా ఉంటుంది. ఇది దీనికి సంబంధించిన టాప్ బాటమ్. మరి ఇందులో మీకేంటంటే ఇప్పుడు వరకు అయితే చాలా వరకు మనకి వీనెక్ మోడల్స్ అనేది కుర్తీస్ లో చాలా చూసాము. మరి ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇక్కడ ఒకటే విషయం అండి, మనకి ఎలా కలెక్షన్స్ కావాలనుకున్నట్లయితే ఆ కలెక్షన్స్ అనేది మన దగ్గర దొరుకుతాయి. సో మరి మీకు మీ ఇష్టం అండి, ఎందుకంటే నేను ఒకటే చెప్తున్నాను, మన దగ్గర ఎలా అంటే మీకు ప్రతిదీ మనకి సర్వీస్ ప్రకారంగా చూసుకున్నా, అలాగే డిజైన్ ప్రకారంగా చూసుకున్నా, అలాగే మీరు ఎక్కడి నుండి వచ్చినా కూడా అక్కడికి విత్ ఇన్ 7 డేస్ లోనే మీకు మీ పార్సల్ వచ్చేలాగా మన దగ్గర నుండి మీకు ప్రాసెస్ అనేది ఉంటుంది. సో మరి ఇక్కడ ఈ కలెక్షన్ చూస్తున్నట్లయితే మరి మీకేమనిపించిందో నాకు కామెంట్ లో చెప్పేసేయండి.
కలెక్షన్ వైజ్ చూసుకున్నట్లయితే మనకి డ్రెస్ మెటీరియల్ లో ప్రాపర్ గా ఇక్కడ మీకు ఏంటి అంటే 2.5 మీటర్లు పైగా ఉంటుంది. అలాగే మెటీరియల్స్ ఏంటంటే మనకి తగ్గట్టుగా స్టిచ్చింగ్ చేసుకునే అవకాశం ఉంటుంది. ఇంకొక విషయం ఏంటి అంటే ఇలాంటి అందమైన డిజైన్స్ కలెక్షన్స్ అనేది మీరు ఎక్కడ చూసి ఉండరు. వన్ మోర్ థింగ్ ఏంటంటే ఇక్కడ మీకు అసలు కలెక్షన్స్ కాదండి, క్వాలిటీకి పెట్టాల్సింది పేరు. ఎందుకంటే ప్రైస్ తగ్గట్టు క్వాలిటీ మెయింటైన్ అవుతుంది. ఇక్కడ మీకు ఇంకోటి చెప్పాల్సింది ఏంటంటే కేవలం ఒక స్మాల్ బడ్జెట్ ఎంత అంటారు, 25,000 30,000. మరి అంత అమౌంట్ లో ఇక్కడ నుండి మీరు బిజినెస్ స్టార్ట్అప్ చేసుకునే ఆపర్చునిటీ మరి మీకు అందిస్తుందంటే మీరు దాన్ని వినియోగించుకుంటారా, మిస్ చేసుకుంటారా చెప్పండి. అండ్ ఇక్కడ ఇలాంటి కలెక్షన్సే కాకుండా మీకు ఫర్ సపోజ్ మీరు ఏదైనా ఒక డౌట్ వచ్చింది అనుకోండి, ఇలాంటి కలెక్షన్స్ లో కొన్ని కలెక్షన్స్, అలాగే నేను కొన్ని సారీస్ కలెక్షన్స్ కూడా దాంట్లో యాడ్ చేస్తాను, అలాగే కొన్ని రెడీమేడ్ వాటిని కూడా నేను చూస్తాను అని అలా మాకు అందిస్తారా అంటే ఖచ్చితంగా ఇస్తారండి. ఇక్కడ వీళ్ళకి మెయిన్ ఉద్దేశం ఏంటిదంటే మీకు ఒకవేళ బిజినెస్ చేసుకోవాలని ఉంటే వీళ్ళు ఎలా అయినా మీకు స్టార్ట్అప్ చేసుకునే ఆపర్చునిటీ వీళ్ళు అందిస్తారు. అలాగే ఇంకొకటి ఏంటంటే మీరు ఒకవేళ ఇక్కడ మాట్లాడడానికి, అలాగే మీరు సూరత్ అంటున్నారు, మరి సూరత్ లో తెలుగు వాళ్ళు ఉంటారా అని చాలా మందికి డౌట్ ఉంటుంది, ఉంటారు. మరొక విషయం ఏంటంటే ఇలాంటి కలెక్షన్స్ మన సౌత్ ఇండియాలో ఎక్కడ దొరుకుతాయి చెప్పండి? దొరకవు కదా. అందుకనే చెప్తున్నాను, ఇప్పటి వరకు మనం సారీస్, రెడీమేడ్ కుర్తీస్ చాలా వరకు చూసాము. మరి ఇప్పుడు ఒకవేళ మీకు ఇలాంటి కలెక్షన్స్ లో కనుక చూసేసి తీసేసుకోవాలనుకున్నట్లయితే ఇలా మనకి బాంధనీలో అది కూడా క్యాట్లాగ్ ఫోటో తోటి, అంతా కూడా ఒకటే కలర్ కాంబినేషన్స్ తోటి, మంచి బోర్డర్, కట్ వర్క్ బోర్డర్ తోటి, గోల్డెన్ కలర్ లో చాలా మంచి ఫినిషింగ్ తోటి 3 పీస్ లో కూడా ఒకటే కలర్ కాంబినేషన్స్ అనేది మనం మీకోసం అందిస్తున్నాము. అయితే మీరు ఒకవేళ ఇవి మీరు ఈ విధంగా కూడా యూజ్ చేసుకోవచ్చండి. ఎలా బొటిక్ సంబంధించిన వాళ్ళు కనుక ఈ వీడియో చూస్తున్నట్లయితే ఇలాంటి మనకి ఫ్యాన్సీ డ్రెస్ మెటీరియల్స్ లో మీకు చాలా మంచిగా, అంటే దీన్ని మీకు ఎలా అయినా మీకు నచ్చినట్టు మేకింగ్ చేసుకోవచ్చు. సో మరి అలా కనుక మీకు బుటిక్ సంబంధించిన కలెక్షన్స్ ఓన్లీ ఫ్యాబ్రికే కాకుండా ఇలా మెటీరియల్ వైజ్ లో కూడా దానికి కొన్ని మీకు వర్క్ వచ్చిన దాంట్లో కూడా కావాలనుకున్నట్లయితే ఖచ్చితంగా మీరు తీసేసుకోవచ్చు అండి. మంచి ప్రాఫిట్ అనేది మీరు ఎర్న్ చేసుకోవచ్చు. ఇందులో మీరు ఇప్పుడు మనకి సోషల్ మీడియా అనేది ఎంత హైగా మనకి డిజిటల్ మార్కెటింగ్ కావచ్చు, సోషల్ మీడియాలో ఎన్ని ఉన్నాయి చెప్పండి. అలా కనుక మీరు చూసుకోవాలనుకున్నట్లయితే ఇలాంటి దాంట్లో మీకు చాలా బెటర్ గా మీకు చాలా డబుల్ ట్రిపుల్ మార్జిన్ అనేది మీకు తెచ్చిపెట్టే కలెక్షన్స్. సో మరి ఇలా చూస్తున్నారు కదా, ఇలా మీకు చికెన్ కర్రీ వర్క్ కావచ్చు, అలాగే హ్యాండ్ వర్క్ కావచ్చు, చాలా మంచి ఫినిషింగ్ తోటి వస్తున్నాయి. సో మరి నేనైతే ఇక్కడ మీకు కొన్ని కలెక్షన్ చూపించాను, అలాగే బిజినెస్ కి కావాల్సిన కొన్ని టిప్స్ కూడా ఇచ్చేసాను. మరి ఎలా ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలనుకున్నట్లయితే ఇక్కడ మీకు రెండు రకాలుగా మీరు ఆర్డర్స్ అనేది పర్చేస్ చేసుకోవచ్చు. మరి మీకు ఇక్కడ ఆన్లైన్ ద్వారానైనా లేకపోతే లైవ్ విజిట్ చేసైనా కూడా మీరు పర్చేస్ చేసుకోవచ్చు అండి. ఇక్కడ మరొక విషయం ఏంటి అంటే క్యాష్ ఆన్ డెలివరీ కూడా అందిస్తుంది 25,000లో. అవును, ఒక ఏంటి అంటే ఒక్క కొంచెం టోకెన్ అమౌంట్ లాగా వేసేసారు అనుకోండి, అప్పుడు మీకు క్యాష్ ఆన్ డెలివరీ కూడా ఈజీ ప్రాసెస్ తోటి ఇంత మంచి కలెక్షన్స్ అనేది మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకొని దానికి డబుల్ త్రిబుల్ మార్జిన్ అనేది తెచ్చి పెట్టుకోవాలి అని అనుకుంటున్నారు కదా. మరి అనుకున్నట్లయితే ఖచ్చితంగా ఒకసారి విజిట్ చేసి లైవ్ గా ఏంటంటే మీకు ఎంత నచ్చుతుందో అంత క్వాంటిటీ మీరు లైవ్ గా వచ్చి తీసేసుకునే అవకాశం Raj Rachna వాళ్ళు అందిస్తున్నారు. మరి మీకు ఈ ఆపర్చునిటీ మిస్ చేసుకోకండి, వినియోగించుకోండి. అలాగే వీడియో నచ్చిందా ఒక లైక్ ఇవ్వండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి.